Nellore జిల్లా సోమశిలలోని జలాశయాన్ని నేడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మెంబర్ and secretary అయిన డిఎం రాయపూరి పరిశీలించారు. జలాశయాలను సందర్శనలో భాగంగా సోమశిల జలాశయాన్ని మరియు కండలేరు డ్యాంను దర్శించినట్లుగా వారు తెలిపారు. వీరి వెంట సోమశిల చైర్మన్ వేలూరు కేశవ చౌదరి, జలాశయ chief engineer Venkataramana Reddy, executive engineer Dasharatha Ramireddy మరియు అధికారులు, స్థానిక నేతలు హాజరయ్యారు. రాయపూరే సోమశిల జలాశయాన్ని అన్ని వైపులా పరిశీలించారు. జలాశయ నీటి సామర్థ్యం, రిజర్వాయర్ అనుబంధంగా ఉన్న ఆయకట్టు, పంటల సాగు మరియు త్రాగునీటి ఉపయోగపు వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వీరితో పాటు సోమశిల రిజర్వాయర్ చైర్మన్ కేశవ చౌదరితో కలిసి సోమశిల రిజర్వాయర్ ఎస్సీ వెంకటరమణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో పలు చాలా జలాశయాలు సందర్శించి వాటి స్థితి వివరాలను వీరు చేసుకుంటున్నారంటూ పూర్తి జలాశయ వివరాలు తెలుసుకుని వాటిపై ఏవైనా సలహాలు, సూచనలు ఆయా రాష్ట్రాల మరియు కేంద్రానికి వీరు తెలుపుతారని తెలిపారు.
78 site also, site means ideal site, engineering point of view.
Side ఏదన్నా రిజర్వాయర్ కెపాసిటీస్ పెంచే వీలుంటే చేసుకుంటే బాగుంటుంది. మనము వాళ్ళకు పంపించాల్సిన 15 టీఎంసీ కొంచెం స్పీడ్గా పంపించేసి ఆ బర్డన్ మనం వదిలించుకొని మిగిలిన వాటర్ అంతా మనం ఇక్కడ వాడుకోవచ్చు అని చెప్పి కొంచెం చెప్పాము, రిక్వెస్ట్ చేసాము. అక్కడ ఏదైనా సాధ్యాసాధ్యాలు ఉంటే అక్కడ చూస్తాం.
సెక్రటరీ గారు సార్, ఈరోజు కండలేరు, సోమశిల విజిట్ చేసుకొని రేపు తిరుపతికి వెళ్ళి అక్కడ సీఈఆర్తో కూడా డిస్కస్ చేసేసి ఈ వాటర్ వేసేసి మనకు సోమశిల ఎంత వాటర్ వచ్చింది ఈ సంవత్సరంలో, తర్వాత అలాగే కండలేరుకి ఎంత ఇచ్చారు, తర్వాత చెన్నైకి కూడా ఎంత వాటర్ ఇచ్చారు అని అడిగారు. అవన్నీ కూడా చెప్పడం జరిగింది. తర్వాత సారు నెక్స్ట్ తెలుగు గంగ కూడా విజిట్, కెనాల్స్ కూడా అప్ టు మన తమిళనాడు బార్డర్ కూడా ఎల్లుండి సార్ విజిట్ చేస్తాడు. తర్వాత అక్కడ ఏమేమి ఉంటుంది పరిశీలించి దాని మీద గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి సార్ ఇచ్చారు. ఎందుకంటే ఇది మన స్టేట్ గవర్నమెంట్ సంబంధించినది, అదే సార్కి సంబంధం లేదు, అంటే మనకు సంబంధించిన.